కొత్త అమావాస్య వేడుకలకు నర్సీపట్నం ముస్తాబవుతోంది. నూకాలమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందుకోసం కోరుప్రోలు శ్రీను అధ్యక్షతన ఉత్సవ కమిటీని నియమించారు. సభ్యులుగా దాడి శ్రీను, ఎం అప్పలరాజు, సబ్బవరపు వెంకట సత్య నాగేశ్వరరావు, తాతనాయుడు, రుత్తల చిన్న, గాలి రమణ, కొత్తల రామకృష్ణ, వేసంశెట్టి మల్లి, ఋషికుమార్, పప్పల నాయుడు, కోనేటి ఈశ్వరరావు, శ్రీనివాసరావు నియమితులయ్యారు. అనంతరం ఉత్సవ కమిటీని సత్కరించిన చింతకాయల రాజేష్ నూకాలమ్మ జాతరకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈరోజు మన గ్రామ దేవత నూకాలమ్మ తల్లి ఉత్సవ కమిటీ వేయడం జరిగింది. ఇప్పుడే ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. అలాగే కొత్త కమిటీ చైర్మన్గా కురుపల్లి శ్రీనివాసరావు గారిని ఎంపిక చేయడం జరిగింది. అదే వైస్ చైర్మన్గా దాడి శ్రీను గారిని ఎంపిక చేయడం జరిగింది. దాని తర్వాత మెంబర్స్గా వీళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇది వచ్చేసి మళ్ళీ ఈరోజు 22వ తారీఖున మన నూకాలమ్మ తల్లి పండగ ప్రారంభం, అంటే గరగలు తీయడం. ఈరోజు 22వ తారీఖు సాయంత్రం 8 గంటల నుంచి గరగలు తీయడం అండి. దాని తర్వాత 24వ తేదీన రెండో జాగారం ఉంటుంది. దాని తర్వాత 27న పెద్ద జాగారం ఉంటుంది. అది వచ్చేసి తెల్లవారుజామున వరకు జరుగుతుంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి సంబరం వచ్చేసి 28వ తారీఖున సాయంత్రం 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. 4 గంటల నుంచి స్టార్ట్ అయ్యి 28వ తారీఖు సాయంత్రం మన స్టేడియంలోని పెద్ద ప్రోగ్రాం ఉంటుంది. ఆ ప్రోగ్రాం పెట్టాలండి. ఆ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత 27న ఒక బుర్రకథ మన నూకాలమ్మ తల్లి గుడెదురుగా ఒక స్టేజ్ షో ఉంటుందండి. ఇది ఇలాగా ఉండగా మళ్ళీ బాణసంచ కార్యక్రమం కూడా ఉంటుంది 28వ తారీఖున. ఇలాగా ప్రతి ఇది కూడా ఘనంగా జరగాలని చెప్పేసి దానికి వచ్చేసి కమిటీ మెంబర్లు కరెక్ట్గా చేస్తారని ఆశిస్తూ గ్రాండ్గా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇది మన గ్రామ దేవత కాబట్టి ప్రతి ఒక్క జనాలు ప్రతి ఒక్కరు కూడా జాతరలో పాల్గొపడాలి.
మన అయ్యన్న పాత్రుడు గారు, సభాపతి గారైన స్పీకర్ గారు వారికి ప్రత్యేక మా ధన్యవాదాలు. మా కమిటీ అందరి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా మీద నమ్మకంతో ఈ జాతర బాగా చేయాలని మా కొత్త కుర్ర కూడా కమిటీ వేశారు. మరి మేమందరం కూడా అందరి సలహాలు తీసుకొని, పెద్దలు చిన్నోళ్ళ సలహాలు తీసుకొని ఈ జాతరను బాగా చేస్తామని మేము స్పీకర్ గారికి చెప్తున్నామండి. అయితే ఈ నూకాలమ్మ తల్లి లచ్చాపాత్ర గారి టైం నుంచి ఇప్పుడు దగ్గర 50-100 సంవత్సరాలు అయిపోవచ్చు, మనకు తెలియదు. మరి అప్పటి నుంచి తల్లికి పూజ చేసుకుంటూ వస్తున్నాం. ఈ తల్లికి సంవత్సరం లాస్ట్ పండుగ చేస్తున్నాం. మన నెక్స్ట్ తరంలో నెక్స్ట్ పండుగ కొత్త గుడి కడుతున్నారు. మన ఆ గుళ్ళో పండుగ చేస్తారు. ఇప్పుడు ఈ తల్లికి భక్తులు 50 మంది కూడా మన గ్రామాన్ని మనందరినీ కూడా తల్లి ఇప్పుడు వరకు చల్లగా చూసుకొచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ తల్లికి పసుపు కుంకాలు ఇచ్చి బాగా జాగరంలో పాల్గొని అందరూ కూడా భక్తి వచ్చి ఈ కార్యక్రమం చేయమని చేయాలని మరి మరి కోరుతున్నాం.
తేదీ 22 అనగా ఈరోజు సాయంత్రం 7 గంటల నుంచి స్థానిక మన కీర్తిశేషులు శ్రీ లుత్తల లచ్చాపాత్రుడు గారి ఇంటి వద్ద నుంచి మరి శ్రీ అమ్మవారి మొదటి జాగారం ప్రారంభమవుతుందండి. ఈ జాగారం మరి తెల్లవారు 2 గంటల వరకు జరుగుతుంది. కావున పుర ప్రజలు, భక్త మహిళలు ఎవరి కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని శ్రీ అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాము. అలాగే 24 సోమవారం నాడు కూడా రెండవ జాగారం కూడా మరి అత్యంత వైభవంగా మన గౌరవ రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయినటువంటి మన ప్రీతమ నాయకులు అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో, వారి తనయులు విజయబాబు గారు, రాజేష్ బాబు గారి సారథ్యంలో మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మరి ఈ చిన్న జాగరాలు కూడా పెద్ద జాగరాలకు ధీటుగా చెయ్యాలంటే కృతజ్ఞతతో మరి ప్రజలు కూడా నూకాలమ్మ పండుగ ఎన్నాళ్ళ కాదు ఈ సంవత్సరం చాలా బాగా చేశారని చెప్పేసి చాలా ఆలోచన చేసి మరి చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ చిన్న జాగరాలు కూడా మరి ఏర్పాటు చేశారు. మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.